26+1 కులాలకు సంబంధించినటువంటి అంశంలో Prime9 గత 2 నెలలుగా కూడా Prime9లో పొలిటికల్ అడ్వైజర్ సత్యనారాయణ డిబేట్లు పెడుతూ కూడా సమాజ హితం కోసం ఎప్పటికప్పుడు కూడా 26 కులాలకు సంబంధించినటువంటి సంఘాల నేతలతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి. సార్, అసలు ఎందుకు రావడం జరిగింది ఇక్కడికి, ఏం అసలు?
26 కులాస్ ఏవైతే తెలంగాణలో తీసేశారో ఒకసారి కమిషనర్ గారికి ఇద్దామని చెప్పి వచ్చాను. మాట్లాడిన తర్వాత వచ్చి మళ్ళీ మీకు చెప్తాను. ఓకే,
ఇది మొత్తానికి చూసుకుంటే 26 కులాలకు సంబంధించినటువంటి అంశంలో బీసీల నుంచి ఎందుకు తొలగించారు, దానికి సంబంధించి బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ కలిసిన తర్వాత వచ్చి అసలు ఏం జరిగిందన్నది ఆయన మాటలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. 26+1 కులాలకు సంబంధించి ఉపకులాలకు సంబంధించినటువంటి అంశంలో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారిని ముఖ్యంగా కూకట్పల్లి MLA Madhavaram Krishna Rao గారు కలవడం జరిగింది. ఈ 26 కులాలకు సంబంధించినటువంటి సంఘాల నేతంలో ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఏం జరిగింది, లోన్ ఏం చెప్పారు, అసలు ఏమన్నారు?
అంటే పరిశీలిస్తామని చెప్పారు. అది ఏదైతే మేము ఏదైతే కులస్తులు అందరూ చెప్పారో దాని భాగంగానే పరిశీలిస్తాం. ఇంకా సుప్రీంకోర్టులో కూడా ఉంది. దాన్ని పరిశీలించేసి మస్ట్ డేటా అంత మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది 26 కులాలకు సంబంధించిన ఉన్నారు డేటా కలెక్ట్ చేయమని అడుగుతా ఉన్నారు. అసోసియేషన్ కూడా చెప్పారు. ఇప్పుడు దాని మీద ప్లాన్ చేయాలంటే ఒక 10 days 15 days మీరు కమిషన్ ద్వారా మీరు ఇచ్చినట్టుంటే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అంటే ఇండివిజువల్ ఏమంటే ఒక ఇయర్ అని చెప్పాం. ఏదున్నా గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారు దీని మీద ప్రామిస్ చేశాడు కాబట్టి, ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ప్రామిస్ చేశారు కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా భజన చేయండి. నేను కూడా కూకట్పల్లి శాసనసభ్యునిగా పార్టీ పరంగా కాకుండా కూకట్పల్లి శాసనసభ్యునిగా నేను ఖచ్చితంగా ఏమంటాను, తెలంగాణ బీసీలకు అన్యాయం జరగకుండా వీళ్ళకు కూడా అన్యాయం జరగకుండా చేయమని చెప్పాం. ఖచ్చితంగా దాని ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు ఒక 10 days 15 days చూసి ఆలోచన చేసి చెప్తామన్నారు. ఎందుకంటే ఏ కాంచెలు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, కొంతమంది ఇక్కడ అక్కడ ఉన్నారని చెప్తా ఉన్నారు. అసలు లేక తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళనే దాన్ని తీసుకోమని చెప్పాము. ఆధార్ కార్డు కానీ వాళ్ళకు ఉన్నటువంటి అప్లికేషన్ పెట్టుకోమని చెప్తున్నారు. అది బహుశా నాకు తెలిసిన మటుకు వాళ్ళు ఆ డిసిషన్ తీసుకుంటారు. కమిషనర్ కాబట్టి బీసీ కమిషనర్ వాళ్ళు నిర్ణయం తీసుకుని తొందరగా చెప్తామని చెప్పారు.
సార్, ముందు నుంచి కూడా 26+1 ఉపకులాలకు సంబంధించినటువంటి అంశాలు ముందు నుంచి మీరు పోరాటం చేస్తున్నారు. మీరు ఇప్పుడు మిగతా ఎమ్మెల్యేలని తీసుకొని సీఎంని కలిసేటటువంటి అవకాశం ఉందా?
ఈ 26 కులాలు అనేటటువంటిది ఏ కమిషన్ చేసినా ఏ సుప్రీంకోర్టు ఉన్నా ఇది రాజకీయానికి ముడిపడ్డటువంటిది.
ఆయన్ని
ఇది రాజకీయంలో ఏదైతే ప్రామిస్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఆ ముఖ్యమంత్రి గారు స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో వచ్చి నేను చేస్తానని చెప్పాడు కాబట్టి ఇది ముఖ్యమంత్రి పెద్ద మనసు చేసుకోండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఓట్లేశారు. మల్కాజ్గిరి ఖాన్ పార్లమెంట్లోనే ఎక్కువ ఉంటారు ఈ 26 కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు. అతను నమ్మి అతనికి ఓట్లేసి ఆ రోజు ఎంపీ చేశారు కాబట్టి అతను కూడా ఆలోచన చేయాలి, ప్రేమతోని అభిమానంతో ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, సార్ నాకు అపాయింట్మెంట్ ఇస్తే నేను కూడా వస్తాను, అడుగుతాను, నేను రిక్వెస్ట్ చేస్తాను. ఈ రిక్వెస్ట్ చేసే ఆలోచన మీద వాళ్ళు తప్ప ఈ రాజకీయంగా ఉపయోగించుకొని పోతే అన్యాయంగా 26 కులాలకు అన్యాయం జరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నేను కూడా ముఖ్యమంత్రి గారు నేను కోరుతాను, అడుగుతాను. నాకు టైం ఇస్తే ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి ఏ రకంగా బీసీ కమిషన్ దగ్గరికి వచ్చాను, ముఖ్యమంత్రి గారు టైం ఇస్తే ముఖ్యమంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను.
సార్, గత కొన్ని సంవత్సరాలుగా ఈ 26 ఉపకులాలకు సంబంధించినటువంటి సంఘాల నేతలు కానీ అందరూ పోరాటాలు చేస్తున్నారు, కానీ వారికి తగిన న్యాయం జరగడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వారికి ఈ Congress హయాంలో అయినా మీ ఆధ్వర్యంలో దీన్ని సాల్వ్ చేసేటటువంటి అవకాశం ఉందంటారు?
ఇది నా ఆధ్వర్యంలో జరగదు. ఇది వాళ్ళకు మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు నేను చేస్తాను, కమిషనర్ చేశారు, కమిషనర్ అపాయింట్ చేయమని చెప్పి చేసారు. వాళ్ళకు ఇయర్కి లాస్ట్ డేట్ ఉంది. దాని ద్వారా ఎట్లా చేయాలని అంటే ఇప్పుడు పత్తి ఎంతమంది ఉన్నారో తెలంగాణలో అంతమంది మీరు డేటా తయారు చేయమని చెప్పి కమిషనర్ గారు చెప్తున్నారు. కాబట్టి దాన్ని మేము ప్రయత్నం చేస్తాం. ఎంతమంది డేటా ఉన్నారు, ఎన్ని కులస్తులు ఉన్నారు, ఏ ప్రాంతంలో ఎంత ఉన్నారు అనేది డేటా అడుగుతారు. కాబట్టి డేటా లేకుండా అయితే చేయలేము కదా. ఈ నడమ ఏమైంది, 13 ఏళ్లలో నష్టపోయినటువంటి వాళ్ళు చాలామంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉంటే మాకు బీసీ వేస్తలేదు, ఆంధ్రప్రదేశ్ కొంత బీసీ వస్తే కొంతమంది వెళ్ళిపోయారు. అటువంటి వాళ్ళు ఇక్కడ ఓటు ఉంది, అక్కడ ఓటు ఉంది, ఇక్కడ ఆధార్ కార్డు ఉంది, అక్కడ ఆధార్ కార్డు ఉంది, కొన్ని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఇవి ఉన్నటువంటి 10-15 రోజుల లోపల ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి కుల పెద్దలందరూ అడిగిరో ఆ టైం ఇచ్చినట్టుంటే మనం కూడా ప్రయత్నం చేద్దాం. ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఎందుకంటే నిరుపేదలు వచ్చి కూడా అప్లికేషన్ పెట్టుకోలేనటువంటి నిరుపేదలు ఇలా శ్రీకాకుళం సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కొంత ఎడ్యుకేషన్ కూడా లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళని మేము అసోసియేషన్ కానీ మేము కానీ చెప్పి ఈ 15 రోజులు టైం ఇస్తే, 20 రోజులు టైం ఇస్తే ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టే ప్రయత్నం చేస్తాం.
సార్, గత 2 నెలలుగా మా Prime9 News political adviser Satyanarayana గారి ఆధ్వర్యంలో ఈ రెండు ఉపకులాలకు 26 ఉపకులాలకు సంబంధించినటువంటి అంశంలో డిబేట్లు పెడుతూ సమాజ హితం కోసం Prime9 News కూడా పోరాటం చేసింది. దీనికి సంబంధించి మీరు అండగా ఏ విధంగా ఉంది?
యాక్చువల్గా మీ Prime9 మీ సత్యనారాయణ గారు ఎంబర్ పడితేనే ఇవాళ ఇది ఈ స్థాయికి వచ్చింది. వాస్తవం చెప్పండి, ఇది మర్చిపోయింది యాక్చువల్గా. ఇది 10 ఏళ్ళ నుంచి మర్చిపోయిందని మళ్ళీ రేపి Prime9 వాళ్ళు దీన్ని ఇంట్రెస్ట్గా తీసుకొని ఇలా వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఏదైతే Prime9 interest తీసుకుందో దా భాగమే ఈరోజు కమిషన్ ఏర్పడింది. ముఖ్యమంత్రి గారు స్పందించి కమిషన్ ఏర్పాటు చేశారు. దాని భాగంగానే ఇవాళ అందరూ అప్లికేషన్ అవకాశం వచ్చిందంటే అది Prime9 ద్వారానే వచ్చింది.
సార్, ఫైనల్గా సీఎం గారు మాట ఇచ్చిన తర్వాత ఈ 26 ఉపకులాలకు సంబంధించి మొట్టమొదటిగా మీరే స్పందించడం జరిగింది. మీరే బీసీ కమిషన్కి వచ్చినటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే, మీతో పాటు మిగతా ఎమ్మెల్యేలు కూడా అడుగేయాలని చెప్పి.
ఇప్పుడు నేను ఏమంటున్నాను, నేనే స్పందించినా నేనే స్పందించినా ఉన్నది పోతుంది, నోట్లో పడుతుంది, అది అడగురి. అందరూ స్పందించేటట్టు చేద్దాం, అందరితో మాట్లాడదాం. ఎందుకంటే అందరూ ఓట్లు వేసుకొని గెలిచిన వాళ్ళు ఉన్నారు, అందరూ స్పందించాలి, దీంట్లో న్యాయపరంగా రావాలి. మనం ఎలక్షన్లు వచ్చేసి ప్రామిస్ చేసి ఇప్పుడు ఎలక్షన్లో మాట ఇచ్చిన వాళ్ళు మాట నిరూపించుకోవాలి. ఆ రోజు మీరు మాట ఇచ్చినప్పుడు కింద బీసీలు కూడా ఉన్నారు కదా, మరి మీకు ఓట్లు వేసారు కదా. అందుగురించి ఎమ్మెల్యేలు అనేటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళు వేసుకున్నారో ఓట్లు వాళ్ళు కూడా స్పందించాలి, న్యాయపరంగా ముఖ్యమంత్రి రావాలి, ఖచ్చితంగా చేయాలి. నేను ఎందుకు వచ్చాను ఇలా, నా దగ్గర కూడా బీసీలు ఉన్నారు, నా తెలంగాణ బీసీలు నా దగ్గర కూడా ఉన్నారు. వాళ్ళు కూడా నన్ను అడిగారు, వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు అన్యాయం జరగదు, వీళ్ళకి వీళ్ళు మీరు ఒకటే, మీకు ఇంచ్ పర్సెంట్ అన్యాయం జరగదు అని చెప్తున్నాం. చెప్పుకోవాలి, ఎమ్మెల్యే చెప్పుకోవాలి, చెప్పుకుంటే ఎందుకు సాధ్యం కాదు.
ఇది మనం మొత్తాన్ని చూసుకుంటే 26 ఉపకులాలకు సంబంధించినటువంటి సంఘాల నేతలు, అదేవిధంగా Prime9 Newsకి సంబంధించినటువంటి పొలిటికల్ అడ్వైజర్ సత్యనారాయణ, అదేవిధంగా మాధవరం కూకట్పల్లికి సంబంధించినటువంటి మాధవరం కృష్ణారావు, వీరంతా కూడా బీసీ కమిషన్కి రావడం జరిగింది. వచ్చి మా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారికి ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాబ్లంని ఎవరూ సాల్వ్ చేయడం లేదు. ఇప్పుడైనా సరే, ఎందుకంటే ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది, ఉపకులాలకు సంబంధించి ప్రాబ్లం సాల్వ్ చేస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటూ కూడా చెప్పడం జరిగింది. దీనికి కట్టుబడి ఉండాలంటూ కూడా ఎమ్మెల్యే మాధవరం గారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారిని కలిసిన తర్వాత ఈ కుల సంఘాల పెద్దలకు ఒకటే చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా సాల్వ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే దీనికి సంబంధించి ఒక ప్రాథమిక ఏదైతే దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్తే ఆ విషయంలో న్యాయం జరుగుతుందన్న దానిపైన మాట్లాడారంటూ కూడా మాధవరం చెప్పడం జరిగింది. ప్రస్తుతం కుల సంఘాల పెద్దలు ఉన్నారు. చెప్పండి, మీకు మాధవరం గారితో మీరంతా కూడా వెళ్ళడం జరిగింది. ఆయన చెప్పినటువంటి దానికి మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను స్టేట్ ఫెడరేషన్ సెక్రటరీనండి. ఇప్పుడు ముఖ్యంగా మేము మాధవరం కృష్ణారావు గారికి మేము ఎన్నో కృతజ్ఞతలు మా యొక్క 26+1 27 కులాల తరఫున చెప్పాలి. ఎందుకంటే ఆయన అపోజిషన్లో ఉండి కూడా మా యొక్క సమస్యల్ని ఇక్కడికి వచ్చి కమిషన్కి ఈ పరిస్థితుల్లో కమిషన్కి ఆయన విన్నవించడం అనేది నిజంగా మేము ఒక విధంగా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. అదేవిధంగా మనకి మీ యొక్క ఛానల్ Prime9 ఏదైతే ఉందో సత్యనారాయణ గారి, డివి సత్యనారాయణ గారి కృషి కూడా ఇక్కడ అభినందనీయం. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ చెప్పింది ఏంటంటే మేమందరం పెద్దలు, మన రాష్ట్ర స్థాయి నాయకులు మరియు జిల్లా స్థాయి నాయకులు, అలాగే 26 కుల సంఘ నాయకులు అందరూ విన్నపాలే అక్కడ సమర్పించడం జరిగింది. వాళ్ళు చెప్పినవి కూడా మేము ఆచరణలో పెడతామని మాట ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ యొక్క తోడ్పాటు, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా మాకు అవసరమని మా 27 కులాలు పెద్దలు నాయకులు చెప్పడం జరిగింది. మరి అలాగే టెక్నికల్ ఇష్యూస్ కూడా, అంటే ఎడ్యుకేషనల్గా కానీ మరొక ఇతరత్ర బెనిఫిట్స్ విషయం కానీ కొన్ని టెక్నికల్ అడ్వైజెస్ కూడా మా వాళ్ళు కొంతమంది కమిషన్ వారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మరి ఈ విషయంలో మా 27 కులాల సోదరులు కూడా ఎంతో ఆశతో ఎప్పుడెప్పుడా మేము దీనిలో కలుస్తాం, ఈ తెలంగాణ సమాజంలో కలిసి వారితో అన్నీ పంచుకొని సామాజికంగా వారితో కలిసి ముందుకు వెళతాం అని ఎదురు చూస్తున్నాం. మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఇక్కడే మా పిల్లలు పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే ఉన్నారు. అన్ని మా జీవన విధానాలు కూడా తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సాంప్రదాయం అన్నీ మా పిల్లలకి అలవాటు పడి ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో పెద్ద మనసుతో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకొని మాకు అందరికీ 27 కులాలకి న్యాయం చేస్తారని మీ Prime9 News వేదికగా మేము అందరం నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన Prime9 News యాజమాన్యానికి అనేక కృతజ్ఞతలు మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా డివివి సత్యనారాయణ గారు మాత్రం ఈ విషయంలో చాలా ముందుకొచ్చి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి దీని గురించి పట్టించుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. ఆయనకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకోవాలి ప్రత్యేకంగా. మేము అందరం కలిసికట్టుగా ఉండి ఈ సమస్యను పరిష్కరించే దిశగానే ఆలోచనలన్నీ చేస్తూ ఉన్నాం. జై 27 కులాలు, జై జై 27 కులాలు.
ఇది మొత్తానికి చూసుకుంటే ఇక్కడ మనం ప్రస్తుతం బీసీ కమిషన్ చైర్మన్ని కూకట్పల్లి MLA Madhavaram Krishna Rao గారు కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ 27 అంటే 26+1 27 కులాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ పూర్తిగా అక్కడ వివరించడం జరిగింది. దానికి సంబంధించి ఆయన కూడా ఒక సొల్యూషన్ చెప్పారు. దానికి మా కులాలకు సంబంధించినటువంటి ఉపకులాలకు సంబంధించినటువంటి సంఘాల నేతలంతా కూడా ఒక నివేదిక తయారు చేసిన తర్వాత మరొకసారి ఆయన కలవడం జరుగుతుంది. దాంతోపాటు మరొకవైపు సీఎం ఏ విధంగా అయితే ఎన్నికల ప్రచారంలో మాట ఇచ్చారో ఆ మాటని నిలుపుకోవాలి. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి నాకు అపాయింట్మెంట్ ఇస్తే 26+1కు సంబంధించినటువంటి ఉపకులాలకు సంబంధించినటువంటి అంశం పైన ఆయనతో భేటీ అవుతానంటూ కూడా మాధవరం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ శ్రీకృష్ణతో నాగేంద్ర, Prime9 News.